రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ స్ఫూర్తిని పొందాలని ఎక్సైజ్ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. శనివారం ఉదయం పెబ్బేరు మండలం సుగునూరు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డితో కలిసి ఆవిష్కరించారు. అంతకుముందు జాతీయ రహదారి నలభై నాలుగు నుండి వెంకటాపూర్ వెళ్లే రహదారి వయ్యా బునియాదిపూర్ హై లెవెల్ వంతెనను ప్రారంభోత్సవం చేశారు. అలాగే పెబ్బేరు మండల అభివృద్ధి కార్యాలయంలో నలభై మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు మంత్రి జూపల్లి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ అంబేద్కర్ వారి ఆశయాల సాధన కోసం స్ఫూర్తి పొందాలని ప్రజలకు సూచించారు. సమాజంలో గౌరవం, ఆర్థిక సౌలభ్యం సాధించడానికి విద్య ఒకటే మార్గమని చెప్పారు. పేదవారు సైతం ప్రైవేట్ స్కూళ్లలో పిల్లలను చదివించి లక్షల రూపాయలు దారపోస్తూ ఆర్థికంగా నష్టపోతున్నారని అన్నారు. ప్రైవేట్ పాఠశాలలో నాణ్యమైన ఉపాధ్యాయులు లేక నాణ్యమైన విద్య ఉండదని, అదే ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన ఉపాధ్యాయులు ఉంటారని, పాఠశాలకు అన్ని మౌలిక వసతులు సైతం సమకూరుతున్నందున తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివించి గొప్పవారిని చేయాలని సూచించారు.
ఆన్ డిమాండ్ పే ఆర్డర్ ఇది ఇది థర్డ్ పార్టీ కూడా పోవచ్చు. దాన్ని కంపల్సరీగా అకౌంట్ పే స్టాంప్ వేయాలి. పోతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి తానో మంత్రేషు యా ఫలనీర్యాఫలాः పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిర్ప్రసూతాస్తానో మంచన్వగుమ్మసః ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిక్రమన్ అయం చ బ్రహ్మణస్పతిః.
చేది అన్న చేదన్న.
ఒక మాట ఏంటంటే, ఈ సృష్టిలో మనిషిగా జన్మించడమే ఒక గొప్ప అదృష్టం. అందరూ బాధపడుతూ ఉంటాం. పశువులు, పశుపక్షాదులు, రకరకాల ప్రాణులు ఉన్నాయి. కానీ అన్నిటికీ మిన్న మించినటువంటిది మానవ జన్మ, ఉత్కృష్టమైన జన్మ. అంటే భగవంతుడు మనకు ఆలోచన శక్తిని ఇచ్చిండు. కానీ ఏం జరుగుతూ ఉంది? గుడ్డెద్దు చీలబడ్డట్టుగా చదివేస్తే ఉన్నమతి పోయినట్టుగా అంబేద్కర్ ఆజాల ఆలోచనలు గాలి కొదిలేసి ఏది పడితే అది చేస్తూ ఉన్నావు, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నావు. ప్రతి వ్యక్తి ప్రతి మాట మాట్లాడే ముందు, ప్రతి పని చేసే ముందు అంబేద్కర్ స్పృహకు రావాలి, ఆలోచన చేయాలి ఎందుకోసమే. ఇప్పుడు ఒక మాట అన్నారు, ఈ ప్రాంతంలో ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ భవన్ కావాలి, స్థలం ఇస్తామన్నారు. నేను అడిగిన, మీ ఊర్లో రైతు వేదిక ఎక్కడుందని అడిగిన, ఇక్కడనే ఉంది పక్కనే అన్నారు. అందులో ఎంతమంది పడతారు? వందను రెండు వందలు మూడు వందలు ఉంటారు. దానికి